నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు త్రిబుల్ ఎయిట్ మ్యాజికల్ డే అండి. నిజంగా ఇంతకుముందు కూడా మన ఛానల్లో మనం త్రిబుల్ ఎయిట్ మ్యాజికల్ డే రోజున చేసిన పరిహారాలకి మంచి ప్రతిఫలం అనేది దక్కిందక్క అని చాలామంది అంటూ ఉన్నారండి. అలాంటి మంచి రోజు మళ్ళీ కూడా మనకి రావడం అనేది అద్భుతం అండి. అంటే రే ఈరోజు మనకి డేటు ప్లస్ మంత్ కూడా కలిసి వచ్చిందండి. ఈరోజు అంటే పదిహేడవ తారీఖు, పదిహేడుని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఎనిమిది అనే సంఖ్య వస్తుంది. అంతేకాకుండా నెల కూడా ఎనిమిది అనే సంఖ్య వచ్చింది. కాబట్టి రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కనుక మీరు ఒక్కసారి చేసి చూసారనంటే కనుక నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు ఒక ఎయిట్ డేస్లో కనిపిస్తుందండి. ఇంకా పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు triple eight magical day Sunday అండి. మనకి సండే ఆదివారం కలిసి వచ్చింది. ఆదివారము ప్లస్ మనకి ఇలాంటి ఏంజల్ నెంబర్స్తో కూడిన పరిహారాలన్నీ కూడా చాలామంది అండి, అంటే మిగతా రోజుల్లో మనకి చేయటానికి పూజలు పరిహారాలు అవి చేసే చేయటానికి కుదరినప్పుడు చాలామంది ఏంజల్ నెంబర్స్తో తగిన పరిహారాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటిది సండే మనందరము కూడా ఫ్రీగా ఉంటాము ఇంట్లో. నిజంగా పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ని అంటే ఒక నాన్ వెజ్ తినేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా చేసుకోవచ్చండి. ఇంకా ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి? నిజంగా ఏంజల్స్ అనేవాళ్ళు ఒక మంచి ఒక వేని మనకి చూపిస్తూ ఉంటారండి. అలాగే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. అలాగే ఈ త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్కి ఏంటి అర్థము అని అంటే, నిజంగా ఎనిమిది అనే సంఖ్య దేన్ని సూచిస్తుందండి? ఎనిమిది అంటే మనకి అష్టలక్ష్ముల్ని సూచిస్తుంది. మనకి దిక్కులు కూడా అష్ట దిక్కులు కాబట్టి అష్ట దిక్కుల నుంచి కూడా మనకి రావాల్సిన ఒక మంచి అనేది మనకు జరగబోతుంది అని అర్థం అండి. ఇప్పుడు పదే పదే ఒక త్రిబుల్ ఎయిట్ నెంబర్ని ఒక కార్లో కానీ, అంటే కార్ నెంబర్ త్రిబుల్ ఎయిట్ కానీ, ఒక bill number triple triple eight కానీ, అలా రిపీటెడ్గా త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ కనిపిస్తూ ఉంటే నిజంగా ఒక మంచి సైన్ అనేది ఒక మంచి జరగబోతుంది. ఒక స్పిరిచువల్గా కానివ్వండి, ఒక మంచి ఒక విషయాన్ని మనం ఏదైతే చేయాలి అని అనుకుంటున్నామో దానికి ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగించేలాగా ఒక మనీ పరంగా కానివ్వండి, లేదంటే కనుక మీరు ఏదైతే ఒక విషయాల్లో అడుగు పెట్టాలి అని అనుకుంటున్నారో అది ఒక రిలేషన్షిప్ అయినా కానివ్వండి, ఒక లవ్ అయినా కానివ్వండి. అంటే రిలేషన్ లవ్ అంటే మామూలుగా లవర్స్ మధ్య ఉండే లవ్ మాత్రమే కాదండి, మీకు ఒక బాండింగ్ ఎవరి మధ్య అయితే ఏర్పడాలని అనుకుంటున్నారో అలాంటి విషయాలు కానీ చక్కగా కొత్త కొత్త విషయాలని మీరు స్టార్ట్ చేయడానికి మంచి సమయం అన్నమాట. ఇంకే ఇంకా ఈరోజు అండి పదిహేడో తారీఖు మనకి ఎనిమిదో నెల. ఈ పదిహేడుని మనం కలిపి ఒకటి సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే ఎనిమిది వస్తుంది. ప్లస్ అలాగే ఎనిమిదో నెల రాత్రి ఎనిమిది గంటలకండి, ఎనిమిది గంటల తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఒక అద్దం ముందు నిలబడి చిన్న పరిహారాన్ని చేసుకోండి. అంతేకాకుండా ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని కూడితే మనకి ట్వంటీ ఫోర్ వస్తుందండి. అంటే ట్వంటీ ఫోర్ దేన్ని సూచిస్తుంది అని అంటే ఆరు అనే నెంబర్ వస్తుంది కాబట్టి ఆరు అంటే శుక్ర భగవానుడికి ఇష్టమైన నెంబర్ అండి. ఐశ్వర్యం సంబంధించిన విషయాలన్నీ కూడా మన దగ్గరికి ఒక మ్యాజిక్ లాగా అట్రాక్ట్ చేయగలిగే ఒక నెంబర్ అనమాట ఆరు అనేది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకి త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబరు ఎలాంటి ఒక హీలింగ్ని మనకి కలిగిస్తుంది అనేది కూడా మీరు నిజంగా నెట్లో సెర్చ్ చేసినా కూడా త్రిబుల్ ఎయిట్ అనే సంఖ్యకి, ఏంజల్ నెంబర్కి ఎంత పవర్ ఉందనేది మనకి తెలుస్తుంది అనమాట. ఒక డిజర్వ్ అండి, మనకి ఏ పని చేసినా కూడా దీనికి మనకి అర్హత ఉందా లేదా అన్న డౌట్ అనేది మనకి క్లియర్ అయిపోతుంది అనమాట. అలాంటి ఒక వేలో మనల్ని తీసుకువెళుతూ ఉంటుందన్నమాట ఈ ఏంజల్స్ అన్నమా ఈ ఏంజల్స్. అంతేకాకుండా ఇంకా మనం చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే, ఈరోజు రాత్రి అండి మీరు ఎనిమిది గంటలకి, అంటే ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మీరు నాన్ వెజ్ తినేసినా సరే పర్వాలేదు. ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, పీరియడ్స్లో ఉన్నా కూడా పర్వాలేదండి. ఈ పరిహారాన్ని మాత్రం చేయండి. ఏం చేయాలి అని అంటే మీ ఇంట్లో ఉన్న మిర్రర్ ముందు ఏ అద్దమైనా పర్వాలేదండి, మీ బీరువాకి మనం స్టిక్ చేసిన మిర్రర్ కానివ్వండి, లేదంటే మీ ఇంట్లో ఎలాంటి ఒక మిర్రర్ ఉన్నా కూడా ఆ అద్దం ముందు నిలబడి నేను చెప్పబోయే ఈ మూడు మాటల్ని కూడా ఒక ఎనిమిది సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే నిజంగా ఒక మిర్రర్ మనకి ఏం రిఫ్లెక్ట్ అవుతుందండి మిర్రర్లో చూస్తే, మిర్రర్లో మనం నిలబడి ఏదైతే మనం మనం ఎలా ఉన్నామో అలా యాజ్ టీజ్గా దించగలిగే శక్తి అనేది మిర్రర్కు ఉందండి. అంటే మనం నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడిచినట్టుగా కనిపిస్తుంది, మనం సంతోషంగా ఉంటే సంతోషంగా కనిపిస్తుంది, మనం కోపంగా ఉంటే కోపంగా చూపిస్తుంది. ఎలాంటి ఒక అబద్ధాలు లేకుండా మన రియల్గా ఎలా అయితే ఉంటామో అలా చూపించగలిగే శక్తి ఈ అద్దానికి మాత్రమే ఉందండి. అందువల్ల అద్దం ముందు నిలబడి మీరు చెప్పబోయే మూడు విషయాలండి, మీకు ఎలాంటి ఒక మూడు కోరికలు ఉన్నా సరే, మూడు సమస్యలు ఉన్నా కూడా అద్దం ముందు నిలబడి నిజంగా ఇలా చెప్పుకోండి ఫ్రెండ్స్, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. మీకు ఏదైనా ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అనుకోండి, అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే అండి, మీరు మనీ అట్రాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారు అనుకోండి, ఇంకా మనీకి సంబంధించినవి I'm a money magnet, I'm a money magnet, నేను ధనాన్ని ఆకర్షించగలను అని చెప్పి మీరు ఏదైతే కనుక అద్దంలో చూస్తూ ఒక హ్యాపీగా చెప్పుకుంటూ ఉంటారో, నేను I'm a success person, successful person అని చెప్పి కానివ్వండి, లేదంటే కనుక I'm a very strong person అని కానీ, మీరు ఏదైనా సరే ఒక మూడు విషయాలు, మీరు ఒక గోల్ అనేది మీకు ఉంటుంది కదా, ఏదైతే ఒక మూడు విషయాలు మీరు సాధించాలి అని అనుకుంటున్నారో ఆ మూడు విషయాలని కూడా ఒక అద్దం ముందు నిలబడి ఎనిమిది ఎనిమిది సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. మనీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఏదైనా సరే నిజంగా ఒక ఎయిట్ డేస్లో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ అష్టదిక్కుల నుంచి కూడా మీకు మంచి మంచి అవకాశాలు రావటం, మీరు ఏదైతే కనుక మీ అద్దం ముందు నిలబడి అనుకున్నారో ఖచ్చితంగా అవి జరగడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. చాలా ఈజీ అయిన పరిహారం, అది కూడా అందరము ఇంట్లో ఉంటాము. ఆదివారం నాడు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.